ఇప్పుడున్నటువంటి జనరేషన్లో వయతో వయసుతో సంబంధం లేకుండా, పెద్ద చిన్న అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి గుండెపోటు రావడం అనేది సహజమైపోయింది. మరి ఈ గుండెపోటుకి కారణాలు ఏంటని చెప్పి వైద్యులు బాగా రీసెర్చ్ చేసిన తర్వాత చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ప్రధానంగా నాలుగు కారణాలు చెప్తున్నారు. ఏంటా ప్రధానమైనటువంటి నాలుగు కారణాలంటే, మొదటిది బ్యాడ్ కొలెస్ట్రాల్. బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే మనం తినేటువంటి ఆహారంలో నూనె ఎక్కువగా వాడతాం, నూనె పదార్థాలు ఎక్కువగా తింటాం కదా. ఈ నూనె పదార్థాలు ఎక్కువగా తినటం వల్ల రక్తనాళాల్లో కొవ్వు పెరిగిపోతుంది. సో ఇదే మొదటి కారణం మనకి. ఇకపోతే రెండో కారణం రెండో కారణం ఏంటంటే వ్యాయామం చేయకపోవటం. పొద్దున్నుంచి సాయంత్రం వరకు బాడీ కదలకుండా, శరీరం కదలకుండా ఒకే చోట ఉండడం వల్ల అది నేరుగా గుండె మీద ప్రభావం చూపిస్తుంది. ఇకపోతే మూడోది మెంటల్ స్ట్రెస్. బాగా ఒత్తిడికి గురైనా లేదా మానసికంగా ఒత్తిడికి గురైనా అది గుండె మీద ప్రభావం చూపిస్తుంది. ఇకపోతే నాలుగోది ప్యాకేజ్డ్ ఫుడ్ ప్రోడక్ట్స్. మనకి ప్యాక్ చేసినటువంటి ఫుడ్స్ తింటాం కదా, అది అత్యంత దారుణం. దీంట్లో ఉప్పు మరియు కెమికల్స్ మరీ ఎక్కువగా కలపడం వల్ల ఈ బ్లడ్ ప్రెషర్ ప్రెషర్ పెరిగిపోవడం వల్ల మనకి గుండెపోటు రావడానికి కూడా అది కారణమవుతుంది. సో ఈ నాలుగు ప్రధాన కారణాల వల్ల గుండెపోటు ఎక్కువగా వస్తున్నాయి అని చెప్పి ఈ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిర్ధారించారు. మరి ఒకవేళ గుండెపోటు వచ్చే లెక్క అయితే మనకి ముందుగానే ఏమైనా సిమ్టమ్స్ తెలుస్తాయా, సంకేతాలు ఏమైనా ఇస్తుందా అంటే ఖచ్చితంగా సంకేతాలు అయితే ఉన్నాయి. ముందుగా సంకేతాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దవడలు, మెడ, అలాగే వెన్నెముక, ఈ మూడు నొప్పి రావటం. కంటిన్యూస్గా ఈ మూడు నొప్పి వస్తున్నాయి అంటే మనకి గుండెకి కొంచెం ప్రమాదం ఉంది అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే రెండోది ఏంటంటే ఛాతిలో బరువుగా ఉండడం, నొప్పి రావటం, గుండె బరువుగా ఉండడం, ఇలాంటి కా ఇలాంటివన్నీ మనకి గుండెపోటు వస్తుందని చెప్పి చెప్పేటువంటి సంకేతాలు. మరి ఈ గుండెపోటు రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? ఈ జాగ్రత్తలు ఏంటంటే ముఖ్యంగా కనీసం రోజులో ముప్పై నిమిషాలైనా సరే మనం నడవాలి, అటు ఇటు తిరుగుతూ ఉండాలి. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేదా కేవలం టేబుల్ ప్లస్ చైర్ వేసుకున్నటువంటి ఉద్యోగులు కొంతమంది ఉంటారు, వాళ్ళు కానీ వీళ్ళకి చాలా చాలా ప్రమాదం అన్నమాట. వీళ్ళు ఎటు కదలకుండా పొద్దున్నుంచి సాయంత్రం వరకు కూర్చొనే ఉంటారు. వీళ్ళకి వ్యాయామం చాలా అవసరం, లేదంటే గుండెపోటు రావడం గ్యారంటీ. సో మన ఆరోగ్యం కోసం మనం చూసుకోవాలండి, ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ ఆరోగ్యం లేకపోతే కోట్ల రూపాయలు ఉన్నా సరే మనకి అవి ఎందుకు పనికిరావు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని వ్యాయామం చేయడం, కనీసం రోజుకి అరగంట అయినా సరే తిరగాలి, నడవాలి. ఇకపోతే రెండోది ఏంటంటే పీచు పదార్థాలు తినాలండి. పీచు పదార్థాలు ఈ రెండు చేయటం వల్ల మన గుండెని మనం సురక్షితంగా పెట్టుకోవచ్చు.
సో ఇది నేను చెప్పాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ చెప్పాను చెప్పాను. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. వచ్చే వీడియోలో కలుద్దాం.